అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం శ్రీ బద్దెన గారిచే రచించబడిన సుమతీ శతకంలోని ముప్పై ఆరు నుండి నలభై పద్యాల వరకు భావములతో సహా వివరించుకోబోతున్నాం. మరి గత వీడియోలను పరిశీలించినట్లయితే ఒకటి నుండి ముప్పై ఐదు పద్యాల వరకు చక్కగా భావములతో సహా వివరించుకోవడం జరిగింది. మరి ముప్పై ఆరో పద్యాన్ని చూసినట్లయితే, చుట్టములుగాని వారలు చుట్టములము నీకటంచు సొంపుదలిర్పన్ నెట్టుకొని ఆశ్రయింతురు గట్టిగా ద్రవ్యంబుగలుగా గదరా సుమతి. దీని భావం, బంధువులు కానివారు సహితము ధనము కలిగినప్పుడు నీకు మేము చుట్టాలమని ఉల్లాసముతో బలాత్కారముగా వచ్చి మిగుల దృఢముగా ఆశ్రయింతురు. ముప్పై ఏడో పద్యాన్ని చూసినట్లయితే, చేతులకు తొడవు దానము భూతలనాథులకు దొడవు బొంకమి ధరలో నీతియే తొడవెవ్వారికి నాతికి మానంబు తొడవు నయముగ సుమతి. దీని భావం, చేతులకు దానమును రాజులకు అబద్ధమాడకుండుటయును ధరణిలో నెవ్వరికైనని న్యాయమును స్త్రీకి పాతివ్రత్యమును అలంకారములు. ముప్పై ఎనిమిదవ పద్యాన్ని చూసినట్లయితే, తడవోర్వక యొడలోర్వక కడువేగంబడచి పడిన గార్యంబగునే తడవోర్చిన నొడలోర్చిన జడిపోయిన కార్యమెల్ల జేకురు సుమతి. దీని భావం, ఆలస్యమును శ్రమను సహింపక వెంటనే త్వరపడినచో ఏ కార్యమును కానేరదు. ఆలస్యమును శ్రమను సహించి ఓపిక పట్టినచో చెడిపోయిన కార్యమంతయును సమకూరును. ముప్పై తొమ్మిదవ పద్యాన్ని చూసినట్లయితే, ఇది చాలా లోక ప్రసిద్ధి చెందినటువంటి పద్యం. అంతేకాకుండా ఏ కాలానికైనా అన్వయించుకోదగినటువంటి పద్యాల్లో ఈ పద్యం ఒకటి.
తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయచుట్టంబౌ. తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. దీని భావం, తన యొక్క కోపము శత్రువు వలె బాధయును, నెమ్మదితనము రక్షకుని వలె రక్షణయును, కరుణ చుట్టము వలె ఆదరమును, సంతోషము స్వర్గము వలె సుఖమును, దుఃఖము నరకము వలె వేదనను కలిగించునని చెప్పుదురు. నలభైవ పద్యాన్ని చూసినట్లయితే, తన కలిమి ఇంద్రభోగము తనలేమియే సర్వలోక దారిద్ర్యంబున్, తన చావు జగత్ప్రలయము తనువలచిన యదియరంభ తథ్యము సుమతి. దీని భావం, తన భాగ్యము ఇంద్రవైభవము వంటిదిగాను, తన పేదరికమే ప్రపంచమున గొప్ప దారిద్ర్యము వంటిదిగాను, తన చావే యుగాంత ప్రళయము వంటిదిగాను, తాను వలచిన స్త్రీయే చక్కదనము కలిగినటువంటిదిగాను మనుజులు ఎంచుదురు.
Audio Jungle.